సభాపతి ఓం బిర్లా ఎంత హుందాగా వ్యవహరిస్తూ ఉన్నారు పార్లమెంట్లో మనం చూస్తూ ఉన్నాం. ఇరుపక్షాలకు సమానంగా ఎవరికి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇస్తూ ఉంటే మాట్లాడాల్సింది మాట్లాడి అనాల్సింది అనేసి దిగజారుడు వ్యాఖ్యలు చేసేసి మాకు మైక్ ఇవ్వట్లేదు అంటారేంటి ఈ విపక్ష నేతల్లో కొందరు, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు. నిన్న ఎంతసేపు ప్రసంగం చేశారు, ఎలా అరిచారో చూసాంగా. అయినప్పటికీ మైక్ ఇవ్వట్లే మైక్ ఇవ్వట్లే ఏం చేస్తారు, నమిలి మింగేస్తారా? ఇస్తే కట్ చేస్తున్నారు మైక్ అని చెప్పేసి ఏకంగా సభాపతి మీద ఆరోపణలు. నాకు తెలిసి ఇంత రాజకీయ చరిత్రలో ఎప్పుడూ కూడా మనం ఇలాంటివి చూసి ఉండం. సభాపతిని గౌరవం ఇవ్వాలా, ఆయన ఎట్లా చెప్తే అట్లా వినాలా. అట్లా కాకుండా ఆయన మీద రాజకీయమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటో. ఆయన మోదీ గారికి పెద్ద నమస్కారం పెట్టారు, నాకు చిన్న నమస్కారం పెట్టారు, ఇలాంటి వ్యాఖ్యలు కూడా రాహుల్ గాంధీ చేస్తున్నాడు. సో దీనిపైన ఓం బిర్లా గారు తన సహజ రీతికి భిన్నంగా ఎప్పటికప్పుడు వడ్డించేస్తున్నారు అనుకోండి. పార్లమెంట్లో తాను మాట్లాడేటప్పుడు మైక్ ఆఫ్ చేశారన్న రాహుల్ ఆరోపణలపై స్పీకర్ ఓం బిర్లా స్పందించారు. ఇది సభాపతి గౌరవానికి సంబంధించిన విషయమని, చైర్లో కూర్చునే వ్యక్తి కూడా ఇలాంటి అభ్యంతరాలు చేయడం సరికాదన్నారు. కె సురేష్ కూడా ఈ చైర్లోనే కూర్చుంటారని, చైర్ దగ్గరున్న మైక్ను కంట్రోల్ చేయగలరా అని స్పీకర్ ప్రశ్నించారు. లోక్సభలో మాట్లాడాలనుకునే సభ్యుల మైక్ కట్ చేసేందుకు ప్రిసైడింగ్ ఆఫీసర్ల వద్ద స్విచ్ కానీ రిమోట్ కంట్రోల్ కానీ ఉండదన్నారు. స్పీకర్ చైర్పై ఆరోపణలు చేయడం సరికాదని ఆందోళనకరమని పేర్కొన్నారు. చైర్ కేవలం ఆదేశాలు మాత్రమే ఇస్తుందని, ఎవరి పేరుని పిలిస్తే వాళ్ల మైక్ మాత్రమే ఆన్ అవుతుందని ఆయన పేర్కొన్నారు. చైర్ ఆదేశాల ప్రకారమే మైక్ను కంట్రోల్ చేస్తారని తెలిపారు. తాము మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్న సమయంలో ప్రిసైడింగ్ ఆఫీసర్లు తమ మైక్రోఫోన్లను కట్ చేస్తున్నారన్న కాంగ్రెస్ ఆరోపణల్ని ఈ విధంగా ఓం బిర్లా తప్పుపట్టారు. మైక్రోఫోన్ను స్విచ్ ఆఫ్ చేయడానికి తన దగ్గర ఎలాంటి బటన్ లేదని స్పష్టం చేశారు.